హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం హిందూ టెంపుల్కి వచ్చామన్నమాట. సో అమెరికాలో టెంపుల్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. ఎంత బాగున్నాయంటే అసలు చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. కాసేపు ఇండియా వెళ్ళొచ్చామా అన్నంత ఫీలింగ్లోనే ఉంటుంది. ఇండియాలో టెంపుల్కిను ఇక్కడికి ఎక్కడ ఎటువంటి తేడా లేదు చూడండి. అబ్బాబా, ఈ డోర్లు కానీ తోరణాలు కానీ పక్కనే ఇలా దేవతల ఫ్యామిలీలు కానీ చూడండి ఎంత బాగుందో శివయ్య ఫ్యామిలీ ఇక్కడ. టెంపుల్ పైన అక్కడ చూడండి, బయట ఎంట్రన్స్ లోనే ఇదంతా ఎంత బాగుందంటే ఆర్కిటెక్చర్ కానీ, కింద ముగ్గులు చూడండి. అసలు ఇండియాలో మనం టెంపుల్లో ముగ్గులు ఎలా ఉంటాయో సేమ్ అసలు ఎంత బాగున్నాయంటే కాసేపు ఇండియా వెళ్ళొచ్చాము అన్న ఫీలింగ్ లోనే ఉంటాం ఇక్కడికి వస్తే. ఇది ఒక్కటే అన్నమాట ప్లేసు. కాసేపు ఇండియా అని మిస్ అవుతున్నాం అనుకున్నప్పుడు ఇలా టెంపుల్కి వెళ్తే ఎంత బాగా మంచి ఫీలింగ్ వస్తుంది అంటే. ఇక్కడ చూడండి ధ్వజస్తంభం కూడా, ధ్వజస్తంభం చుట్టూ మంచిగా ముగ్గులు పెట్టారు. సేమ్ హైదరాబాద్లో మేము టెంపుల్లోకి వెళ్ళే వాళ్ళం అనమాట ఉప్పల్లో. సో సేమ్ ఇలాగే ఉండేది బయట నుంచి. ఎంత బాగుందంటే ధ్వజస్తంభం కూడా చాలా పెద్దగా ఉంది. ఎంత బాగుందో గోల్డ్ కలర్ తో నామాలు కానీ ఎంత బాగుందంటే. యాక్చువల్గా ఇప్పుడు చలి ఎక్కువగా ఉందని చెప్పి ఈ టెంపుల్ ధ్వజస్తంభం ఎదురుగా గేట్ ఓపెన్ చేయలేదు. సో తిరిగి వెళ్ళాలి కొంచెం, ఇటు నుంచి వచ్చామన్నమాట లోపలికి. సో ఇది వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ అన్నమాట, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్తే పక్కన షూస్, స్వెటర్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఇలా ఒక రూమ్ ఉంటది. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఇలాంటి రూమ్ ఒకటి ఉంటది అనమాట బయట. సో ఎందుకంటే ఇక్కడ చలికాలంలో చెప్పులు బయట ఇప్పేసి లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టం కదా. సో అందుకే టెంపుల్లోనే ఒక సైడ్ ఇలా పెట్టేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పులన్నీ ఇప్పి అక్కడ పెట్టేసుకొని పైన జాకెట్స్ తగిలించుకోవడానికి ఆ హ్యాంగర్స్ కూడా ఇచ్చారనమాట. సో ఆ హ్యాంగర్స్ కి తగిలించుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. స్పేస్ కూడా చాలా మంది వచ్చినా కూడా పెట్టుకోవడానికి ఎంత బాగుంది స్పేస్ అయితే. చాలా ఆర్గనైజ్డ్ గా ఉంటది ఇక్కడ ఇది కూడా. చూడండి ఎంత పెద్దగా ఉందో రూము. ఇంకా బయటకు వస్తే ఎమ్మటే చేతులు కాళ్ళు కడుక్కోవడానికి ఇలా స్పేస్ కూడా ఉంది. కాకపోతే ప్రజెంట్ అయితే కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ బంద్ చేశారు. అక్కడంతా మడుగులు అవుతున్నాయి, చలికాలం కదా, చాలా చలి పెడుతుంది అనేసి. ఇంకా ఇది వచ్చేసి చేతులు కడుక్కోవడానికి మాత్రం ఇక్కడ హ్యాండ్ వాష్ పెట్టారనమాట. హ్యాండ్ వాష్ చేసుకొని పక్కనే టిష్యూలు ఉన్నాయి. మళ్ళా హ్యాండ్ హ్యాండ్ డ్రై చేసుకోవడానికి ఇదిగో ఇలా డ్రైయర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అంతా ఆర్గనైజ్డ్ గా చాలా బాగుంది.
సో ఇలా ముందుకెళ్ళిపోతే ఎంట్రన్స్లోనే మనకి గణపయ్య దర్శనం ఇస్తాడనమాట. చూడండి ఎంత బాగుందో కదా బుజ్జి గణపయ్య. సో ఇలా గణపయ్య పక్కన వచ్చేసి నవగ్రహాలు ఉన్నాయన్నమాట, సపరేట్ రూమ్ లాగా. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక టెంపుల్లోనే అన్ని దేవతల విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు అన్ని ఉంటాయన్నమాట ఒకటే టెంపుల్లో. సో ఎంట్రన్స్ లో మనకి శివయ్య ఇట్లా చూడండి ఎంత దేవతలు ఉన్నారు. హిందువులు ఎంతమంది దేవుళ్ళనైతే పూజిస్తారో, తెలుగు వాళ్ళు అటు హిందీ వాళ్ళు ఎవరైతే హిందువులు ఎవరైతే ఆ, పూజిస్తా ఉంటారో ఆ దేవతలందరూ ఇక్కడ ఉన్నారనమాట. సో ఎంట్రన్స్ లోనే ఇలాగా బుద్ధదేవుడు, అమ్మవార్లు, అమ్మవార్లు అయితే చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆ అన్ని రూపాల అమ్మవార్ల, అమ్మవారు ఎన్ని రూపాల్లో దర్శనమిస్తుందో అన్ని రూపాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే విగ్రహాల దగ్గర కింద ఏం మెన్షన్ చేయలేదు. సో తెలిసి తెలియకుండా ఏదో ఒకటి చెప్పొద్దు అని చెప్పి నేను చెప్పట్లేదు మీకు. సో టెంపుల్ వెనక సైడ్ మళ్ళా ఇలా ఉత్సవ విగ్రహాలు, కళ్యాణ విగ్రహాలు, ఇలా అన్ని విగ్రహాలు ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అన్నిటికీ కూడా బా- ఇన్ని విగ్రహాలు ఉన్నాయి కదా, అన్నిటికి కూడా పూజ చేసి మంచిగా నైవేద్యము అన్ని పెట్టున్నారు ఈ- ఇక్కడ. చూడండి చిన్ని కృష్ణుడు, అలా అన్ని చిన్న చిన్న విగ్రహాలు ఎన్ని ఉన్నాయో. శివయ్య మళ్ళీ ఇక్కడ ప్రతి గాడ్ ఫ్యామిలీ కూడా ఇక్కడ అన్ని గాడ్ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ అయితే పేర్లు రాయలేదు కంప్లీట్ గా, సో కొన్ని మాత్రమే తెలుసు నాకు. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఇలా కళ్యాణ వెంకటేశ్వర స్వామి లాగా ఇలా నీట్ గా పెట్టున్నారు. చిన్న చిన్న విగ్రహాలు చూడండి. ఇలా పూజ చేసుకోవడానికి అలా అంటే అందరం అన్- అందరినీ కూడా అక్కడ ముందు పెద్ద విగ్రహాల దగ్గరికి వెళ్ళలేం కదా. సో కింద ఏమైనా పూజలు చేసేటప్పుడు ఈ విగ్రహాలు పెట్టి పూజ చేస్తా ఉంటారు చూడండి. ఇవి ఇవన్నీ టెంపుల్ చుట్టూరు అన్నమాట. మెయిన్ మెయిన్ గా ఫైవ్ సిక్స్ విగ్రహాలు ఉన్నాయి కదా, అవి మెయిన్ మెయిన్ గా మనకు కనిపిస్తా ఉంటాయి. సో ఇవి టెంపుల్ చుట్టూరు అన్నమాట మళ్ళీ లోపల. సో ఇలా అన్ని దేవుళ్ళు కూడా నీట్ గా పెట్టున్నారు. బాబా రోజెస్ అయితే ఎంత బాగా అలంకరించి పెట్టారో చూడండి. హనుమంతుడు ఎంత బాగున్నాడో.
చూడండి ఇక్కడ ఇక్కడ ఈ హిందూ దేవత లేదు అనకుండా ప్రతి దేవత కూడా మనకి ఎలా దర్శనమిస్తుందో చూడండి. అమ్మవారు కనకదుర్గ అమ్మవారికి మాలేస్తున్నారు. సో ఇంత వింటర్లో కూడా చూడండి అమ్మవార్లకి కానీ అయ్యవార్లకు కానీ అసలు ఎంత బాగా వేస్తున్నారో దండలు అయితే. అవి ప్లాస్టిక్ దండలు కాదనమాట, మన రియల్ ఫ్లవర్స్తో చేసిన దండలే. అసలు ఇక్కడ ఫ్లవర్స్ కనిపించడమే చాలా తక్కువ, అలాంటిది ఇలా మాలలు తెప్పించేస్తున్నారంటే ఎంత బాగా అనిపిస్తుందో టెంపుల్కి వెళ్తే. అమ్మ కనక కనకదుర్గాదేవి దగ్గర పూజ చేస్తున్నారు అనమాట. సో అమ్మవారు, ఇగో బుద్ధదేవుడు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాధాకృష్ణులు. ఒకటొకటి మెల్లిగా నిదానంగా చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయంటే. సీతాదేవి, సీతారామ లక్ష్మణ, వెంకటేశ్వర స్వామి, అలాగే కనకదుర్గ అమ్మవారు. అమ్మవారి దగ్గర చుట్టుపక్కల చూడండి మళ్ళీ చిన్న చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయి. సో మధ్యలో అయితే శివయ్య ఉన్నాడు. సో ఇదన్నమాట బయట నుంచి. ఇందాక మనం చుట్టూ చూసి వచ్చాం కదా, అవి ఆ విగ్రహాలు అన్నమాట పక్కన. బా అసలు చూస్తుంటే కూడా ఎంత బాగా అనిపిస్తుంది అంటే. ఇక్కడ చూడండి లక్ష్మీ నరసింహస్వామి. సో ఈ దేవత ఉంది, ఈ దేవత లేదు, లేదంటే అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ కొలువై ఉన్నారనమాట. అందుకే పెట్టినట్టున్నారు హిందూ టెంపుల్ అని చెప్పి. సో నేముకు తగ్గట్టు కూడా ప్రతి హిందువు వచ్చి పూజ చేసుకోవచ్చు. సో అలంకరణ కూడా చూడండి ఎంత బాగా చేశారంటే చూస్తా ఉంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. శివయ్య కానీ అలా వెంకటేశ్వర స్వామికి, సీతారామ లక్ష్మణులకి చూడండి ఎంత బాగా చీర కట్టడం చూడండి. సీతాదేవికి ఎలా కట్టారో చాలా బాగా కట్టారు. అలాగే చూడండి ఎంత మంది భక్తులు వచ్చినా కూడా ఇక్కడ ప్రసాదం పెట్టకుండా అస్సలు పంపించరు. ఇగో తులసి మా తులసి మాత, వారాహి దేవత, అలా అందరూ ఉన్నారు. కనకదుర్గమ్మ వారికి చూడండి మంచిగా నిమ్మకాయలు మాలేశారు. సో అదనమాట టెంపుల్. బయటకు వచ్చిన తర్వాత మళ్ళా ప్రసాదం తీసుకోవడానికి, అలాగే ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతుంటారనమాట ఇక్కడ. సో మనం కొనుక్కొ కొనుక్కోవచ్చు బ్రేక్ఫాస్ట్ లాగా, చాలా బాగుంటాయి టేస్ట్లు కూడా. సో ఇదన్నమాట టెంపుల్. బయట నుంచి చూడండి సైడ్ నుంచి ఎంత బాగుందో.
అలా అయితే చాలా బా ఎక్కువగా ఉంది చలి. సో ఎండ పైనుంచి ఎండ కొడుతుంది కానీ చలి మాత్రం బీభత్సంగా చలి పెడుతుంది. సో నాకైతే బనానా ఇచ్చారు పంతులు గారు. ఇంకా పిల్లలకి బయటకు వచ్చిన తర్వాత టెంపుల్లో నుంచి ఆడుకోవడానికి ఇలా ప్లే ఏరియా కూడా ఉందన్నమాట చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.